అధికారం ఉందనే అహంతో విర్రవీగుతున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ను గద్దె దించడమే లక్ష్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు అంతా పనిచేయాలని మాజీ ఎంపీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గం వ్యాప్తంగా ఎమ్మెల్యే పోదెం వీరయ్యతో కలిసి పర్యటించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి భద్రాచలం, చర్ల, దుమ్ముగూడెం మండలాల్లోని సుమారు పదిహేను వందల మంది కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్తలకు పార్టీ కండువా కప్పి పొంగులేటి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే పోదెం వీరయ్య ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇప్పించడం జరుగుతుందన్నారు. మనమంతా తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని మర్చిపోకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని తెలిపారు. ముఖ్యమంత్రి కేసీఆర్ భద్రాచలానికి ఇచ్చిన ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదని ఎద్దేవా చేశారు. రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి కేసీఆర్ ను గద్దెదించి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
కోరుతా ఉన్నాం. అదేవిధంగా వివిధ అనుబంధ సంఘాలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఏదైతే మన కాంగ్రెస్
సోడ తిరుపతిరావు గారు, సోడ తిరుపతిరావు గారు, మహేశ్వరరావు గారు, తోట రమేష్ గారు, అరసా శివరామకృష్ణ గారు సర్పంచ్ గారు, అమ్మడి అర్జునరావు గారు, వర్షం నాగరాజు గారు, పిల్లల వెంకటేష్ గారు, పరశు లక్ష్మి గారు, సోడ రాములు గారు, సోడ చలపతి గారు, ఇంట్లో చంద్రయ్య గారు, పాయ వెంకటేష్ గారు, శ్యామల సూర్యనారాయణ గారు, రాకుల రామకృష్ణ గారు, గోదావరి ముందు రంజిత్ గారు, వెంపల సంజయ్ రెడ్డి, కొందరు పిచ్చిరెడ్డి గారు, సోదరి నాగమణి సర్పంచ్ గారు, మడపల్లి చంద్రశేఖర్ గారు, కల్లం రామకృష్ణ గారు.
పర్యాయాలు చెప్పని మాటలు చెప్పకుండా మాయ మాటలు చెప్పి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా.